యోబు గ్రంథంలో యోబు భక్తుడు పొందిన శ్రమలు, శ్రమ అనుభవాలు యోబు గ్రంథంలో చూస్తాము. అయితే ఈరోజు నా అంశము యోబు భక్తుని యొక్క ప్రార్థన అనుభవం. యోబు భక్తుడు కూడా ప్రార్థించే అనుభవం కలిగిన దైవజనుడు. హల్లెలూయా. He was a man of prayer. ప్రార్థన అనుభవము కలిగిన దైవజనుడు అండి. ఎప్పుడెప్పుడు ప్రార్థన చేసేవాడు, ఎంత ఫ్రీక్వెంట్గా ప్రార్థన చేసేవాడు అని ఆలోచిస్తే యోబు భక్తుడు చాలా ధనవంతుడు అంటండి. చాలా ధనం ఎక్కువగా దేవుడు ఇచ్చాడు. చాలా ఆస్తిపరుడు, చాలా పశువులు ఉన్నాయి, చాలా మంది సేవకులు ఉన్నారు. ఒక మాట చెప్పాలంటే కాలు కూడా కింద పెట్టాల్సిన అవసరం లేదనమాట. నిన్నటి దినాన ఒక కుటుంబం నా దగ్గరకు వచ్చి వారి ప్రార్థన అవసరత పంచుకుంటే ఏం చెప్తున్నారంటే, ఒకప్పుడు చాలా దీన స్థితిలో ఉన్నామక్క, ఒకప్పుడు చాలా తక్కువ స్థాయిలో మేము ఉన్నాము, కానీ ఈరోజు మా ఇంట్లో ఏ కొదువ లేనట్లుగా దేవుడు మమ్మల్ని ఆశీర్వదించాడు. మందిరానికి వచ్చాక, రక్షణ పొందాక చాలా ఎదిగాము. నిజానికి ఇప్పుడు ఏ అవసరత మాకు లేదు. ఒకప్పుడైతే ఒక పూట గడవాలంటే, ఒక రోజు గడవాలంటే ప్రతిదానికి ఆలోచించే పరిస్థితి. కొంచెం ఇస్తే చాలు దేవుడు అనుకుంటే సమృద్ధి ఇచ్చాడు. కానీ నా బాధ ఏంటంటే డబ్బు పెరిగాక భక్తి తగ్గిపోయింది, ప్రార్థన తగ్గిపోయింది. మా కోసం ప్రార్థన చేయక మేము విశ్వాసంలో బలపడాలి. అన్నీ బాగున్నాయి కానీ ప్రార్థనలో మాత్రం మేము బాలేమని. నిజంగా ఆ చెల్లెమ్మ, సహోదరి ఆ మాటలు చెప్తుంటే నాకు అనిపించింది, నిజమే, కొంతమంది జీవితాల్లో అలాగే ఉంటది కదండి. ఆశీర్వాదాలు పెరిగే కొద్దీ ఆసక్తి తగ్గిపోతూ ఉంటుంది, ఆత్మలో ఆసక్తి తగ్గిపోతూ ఉంటుంది, విశ్వాసం తగ్గిపోతూ ఉంటుంది, ప్రార్థన అనుభవం తగ్గిపోతూ ఉంటుంది, దేవుని ఆనుకొని జీవించే జీవితం తగ్గిపోతుంది, దీనత్వం తగ్గిపోతుంది, విధేయత తగ్గిపోతుంది, ఇవన్నీ తగ్గిపోతూ ఉంటాయి. కానీ యోబు భక్తుని జీవితము ప్రతి విశ్వాసికి ఒక ఎగ్జాంపులరీ లైఫ్. నాకు డబ్బు వద్దయ్యా, నాకు ఆస్తి వద్దయ్యా, నాకు పేరు ప్రఖ్యాతులు వద్దయ్యా, నాకు ఘనత వద్దయ్యా. లేకపోతే మన సీవీ ఏదైనా కంపెనీకి జాబ్ కొరకు అప్లై చేస్తున్నప్పుడు వాళ్ళ వెబ్సైట్కి మనం అప్లోడ్ చేయాలి, లేకపోతే వాళ్ళు ఇచ్చిన మెయిల్ ఐడికి పంపించాలి. అందులో మన నేమ్ రాస్తాము, ఆ తర్వాత ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ రాస్తాము, ఆ తర్వాత మన చదువు యొక్క వివరాలు, వర్క్ ఎక్స్పీరియన్స్ ఏదైనా ఉంటే అవన్నీ రాస్తాం. ఇప్పుడు దేవుడు కూడా యోబును గురించి ఎక్స్ప్లెయిన్ అబౌట్ జోబ్, జోబును గురించి దేవుడు ఏమని వివరిస్తున్నాడంటే మొదటి వచనం అంతా ఆత్మీయ జీవితం గురించే. హల్లెలూయా. యోబు ఆస్తిపరుడు, ధనవంతుడు, ఐశ్వర్యవంతుడు ఇవన్నీ రాయలేదండి. యోబు గ్రంథంలో యోబును గురించి పరిశుద్ధాత్మ దేవుడిచ్చిన వివరణలో ప్రాధాన్యత దేనికంటే యోబు యొక్క ఆత్మీయ స్థితికి. ఆ తర్వాత శారీరక స్థితి గురించి రెండో వచనంలో ఉంది చూడండి. రెండో వచనంలో అతనికి 7 కుమారులు, 3 కుమార్తెలు కలిగిరి. ఆ తర్వాత మూడో వచనంలో అతనికి 7,000 గొర్రెలు, 3,000 ఒంటెలు, 500 జతల ఎడ్లు, 500 ఆడు గాడిదలు కలిగి బహుమంది పనివారు అతనికి ఆస్తిగా ఉండెను గనుక తూర్పు దిక్కు జనులందరిలో అతడే గొప్పవాడిగా ఉండెను. హల్లెలూయా. ఫార్చ్యూన్ 500 అని ప్రపంచంలో ఒక లిస్ట్ తీస్తారండి. ఫార్చ్యూన్ 500 అంటే ప్రపంచంలో ధనవంతుల జాబితా, టాప్ 500 ధనవంతుల జాబితా. తూర్పు దేశంలో టాప్ జాబితా తీస్తే అందులో ఫస్ట్ ప్లేస్ యోబుదే. కానీ దేవుడు ఇచ్చిన ప్రాధాన్యత చూడండి, యోబు యొక్క ఆత్మీయ స్థితికి ఫస్ట్ ప్రాధాన్యత, ఆ తర్వాత యోబు యొక్క కుటుంబం, ఆ తర్వాత యోబుకున్న ఆస్తి పాస్తులు లేకపోతే ఆయనకున్న సంపద. ఇంత శ్రేష్టమైన యోబుకు ఒక అలవాటు ఉండేదంట. అలవాటు అంటే ఏంటంటే ప్రతిరోజు చేసేది, ప్రతిరోజు చేసే పని. అదేంటంటే 5వ వచనంలో చివరి భాగము, అరుణోదయమున లేచి వారిలో ఒక్కొక్కని నిమిత్తమై దహన బలిని అర్పించుచూ వచ్చెను. యోబు నిత్యము అలాగున చేయుచుండెను. నిత్యము చేసేవాడంట. ఏం చేసేవాడంటే తనకున్న 7 కుమారులు 3 కుమార్తెల నిమిత్తము నిత్యము దేవుని సన్నిధిలో దహన బలి అర్పించుచూ ఉండేవాడు. అంటే ప్రతిరోజు దేవుని స్మరించుకుంటూ ఉండేవాడు, ప్రతిరోజు దేవుని సన్నిధిలో విజ్ఞాపన చేస్తూ ఉండేవాడు, ప్రతిరోజు దేవుని సన్నిధిలో కనిపిస్తూ ఉండేవాడు, ప్రతిరోజు దేవుని అంటి పెట్టుకొని జీవించేవాడు. అయితే మనందరికీ తెలుసు యోబు జీవితంలో శ్రమలు వచ్చాయి. ఆ శ్రమలు యోబు యొక్క పరీక్ష సమయం. శ్రమలు విశ్వాసులను ఎందుకు, విశ్వాస జీవితంలో ఎందుకు వస్తాయంటే మనలను పరీక్షించడానికి వస్తాయి. మన విశ్వాసము నిజంగా శ్రేష్టమైనదా, బలమైనదా, గట్టి విశ్వాసమా, ఒట్టి విశ్వాసమా అని అర్థమవుతుందండి. ఒక బస్తా నిండా మనకి ఒడ్లు కనిపించాయి అనుకోండి, అది నిజంగా అందులో గింజలున్నాయా లేకపోతే పొట్టుందా అనేది గాలి ఫ్యాన్ ఆన్ చేయగానే అప్పుడు తెలుస్తుంది కదండి. ఆ బస్తాలో ఒకవేళ పొట్టు ఉంటే ఆ బస్తా ఓపెన్ చేయగానే పొట్టంతా గాలికి ఎగిరిపోద్ది. ఒకవేళ నిజమైన గట్టి గింజలైతే నిలబడతాయి. విశ్వాస జీవితంలో వచ్చే శ్రమలు కూడా మన విశ్వాసాన్ని ప్రూవ్ చేస్తాయి, రుజువు చేస్తాయి. నిజమైన విశ్వాసమా లేకపోతే ఒట్టొట్టి విశ్వాసమా. ఈ యోబు జీవితంలో చాలా శ్రమలు తాను అనుభవించినప్పుడు యోబుకు 3 స్నేహితులు ఉండేవారంట. వారు యోబును గురించి యుక్తంగా మాట్లాడలేదంట. చూడండి, ఎవరికైనా శ్రమ రాగానే, కష్టం రాగానే ప్రక్కన వారు కొన్ని రకాలైన మాటలు మాట్లాడతారు, అవునా కాదా? కుటుంబీకులు మాట్లాడతారు, స్నేహితులు మాట్లాడతారు, బంధువులు మాట్లాడతారు, ఇరుగు పొరుగు వారు మాట్లాడతారు. కొన్నిసార్లు మనకు వచ్చిన కష్టం వలన వచ్చే బాధ కంటే ఇతరులు మాట్లాడే మాటల వలన వచ్చే బాధ చాలా ఎక్కువగా ఉంటుందండి. ఇతరులకి కష్టం వస్తే మంచిగా జరిగిందిలే అని ఎవరైనా అన్నారనుకోండి, ఇంకా ఎక్కువైపోద్ది బాధ. ఇదేంటి నేను ఇంత కష్టంలో ఉంటే ఏం పర్వాలేదు, పరిస్థితులు మెరుగవుతాయి, దేవుడు సహాయం చేస్తాడు, మీ కొరకు ప్రార్థన చేస్తామని చెప్పకుండా ఇలా చెప్తున్నారేంటి? అందుకే మన కష్టాలలో మన నిజమైన స్నేహితులు ఎవరో, మన శత్రువులు ఎవరో బయటపడతారంటండి. అది కూడా మనం తెలుసుకోవాలి. నీ కష్టాలలో నిజమైన స్నేహితులు ఎవరో, ఆ తర్వాత నీ శత్రువులు ఎవరో బయటపడతారు. ఇంకొక సమయం కూడా ఉంటుంది, మన విజయాలలో కూడా మన స్నేహితులు ఎవరో శత్రువులు ఎవరో బయట. నీకు విజయం రాగానే సంతోషిస్తున్నారంటే వాళ్ళు నీ స్నేహితులు అనమాట, నీ మేలు కోరుకున్న వాళ్ళు. నీకు విజయం రాగానే నీకు శత్రువు అయిపోయారంటే నీ మీద అసూయ పడుతూ నీకు నీ యొక్క మంచిని, నీ యొక్క ప్రగతిని వారు ఓర్వలేని స్థితిలో ఉన్నారనమాట. యోబు జీవితంలో శ్రమలు వచ్చిన తర్వాత ఎలీఫజు, బిల్దదు, జోఫర్ అని ముగ్గురు స్నేహితులు ఉంటారు. వీరు యోబును గూర్చి యుక్తంగా మాట్లాడలేదు. వాళ్ళు ఏం మాట్లాడారంటే, యోబు ఏదో తప్పు చేసి ఉంటాడు, ఏదో పాపం చేసి ఉంటాడు, అందుకే దేవుడు ఇంత పెద్ద కష్టాన్ని యోబు జీవితంలోకి పంపించాడు. దేవుని బిడ్డలుగా మనం ఒకటి నేర్చుకోవాలండి. ఇతరులు శ్రమలో ఉన్నప్పుడు చేతనైతే ఆదరణకరమైన మాటలు మాట్లాడాలి, లేకపోతే నోటికి గట్టిగా తాళం వేసుకోవాలి. ఆమేన్. అర్థమవుతుందండి? If you don't have anything nice to say, don't say anything at all అంట. ఈ ప్రావర్బ్ నాకు చాలా ఇష్టం అండి. ఈ మాటలు కూడా మళ్ళీ మళ్ళీ గుర్తు చేసుకుంటూ ఉంటాను. ఎందుకంటే కొన్నిసార్లు జీవితంలో ఎలా బ్రతకాలో నేర్చుకోకపోతే మన జీవితం ద్వారా దేవునికి మహిమ రాదు. If you don't have anything nice to say, don't say anything at all. ఏదైనా ఒకటి జరుగుతుంది, నీ మైండ్లోకి మంచిగా మాట్లాడడానికి ఒక్క మాట రావట్లేదు, అన్ని చెడ్డ మాటలు వస్తున్నాయి. అప్పుడు ఏం చేయాలంటే నోరు గట్టిగా తాళం వేసుకొని నోరు మూసుకొని ఉండడం బెటర్ అనమాట. అంటే ఏదో ఒక మాట మాట్లాడి వాళ్ళని బాధ పెట్టి వాళ్ళని తీర్పు తీర్చి దేవుని తీర్పు మనమే తెచ్చుకోవడం కంటే కొన్ని సందర్భాలలో నోరు గట్టిగా మూసుకొని ఉండడం చాలా చాలా మేలు. అందుకే దేవుని ప్రజలు వినుటకు వేగిరపడాలి, కోపపడుటకు మాటలాడుటకు నిదానించాలి. అది యాకోబు పత్రికలో దేవుని వాక్యం సెలవిస్తుంది, మీరు వినుటకు వేగిరపడాలి, కోపపడుటకు మాటలాడుటకు నిదానించాలి. యోబు స్నేహితులు మాట్లాడడానికి నిదానించలేదు. యోబే కదా మాట్లాడేద్దాం అనుకున్నారు. చూడండి, దేవుని బిడ్డల విషయంలో మనం ఏదైనా మాట్లాడితే దేవుడు అది వ్యక్తిగతంగా తీసుకుంటాడండి. ఓ మినిస్టర్ గారు ఉన్నారు, మినిస్టర్ గారు కొడుకున్నాడు, ఆ కొడుకు గురించి నోటికొచ్చినట్టు మాట్లాడామనుకోండి, అది మినిస్టర్ గారికి తెలిసిందనుకోండి, మినిస్టర్ గారు పర్సనల్గా తీసుకుంటాడా తీసుకోడా? నా కొడుకు కదా, నా కొడుకు గురించి మాట్లాడితే నాకేంటి అనుకొని వదిలేస్తాడా? లేకపోతే నా కొడుకుని అన్నారంటే నన్ను అన్నట్టే అని తీసుకుంటారా లేదా? లోకస్తుల విషయంలో దేవుడు అంత పర్టికులర్గా ఉంటాడో లేదో, కానీ తన బిడ్డల విషయంలో ఎవరైనా యుక్తంగా మాట్లాడకపోతే మాత్రం దేవుడు ఒట్టిగా వదిలిపెట్టడు. అర్థమవుతుందండి? అది దైవజనుల విషయమైనా సరే, అది మన తోటి విశ్వాసుల విషయమైనా సరే. హల్లెలూయా. కొన్నిసార్లు త్వర త్వరగా త్వర త్వరగా వాళ్ళు ఎలా అండి, వాళ్ళు ఇలా అండి, వాళ్ళకి సర్టిఫికేట్లు ఇచ్చేస్తుంటాం. వాడు దొంగండి, వాడు అదండి ఇదండి, ఆమె ఇట్లాంటిదండి, ఆమె నీచురాలండి, ఆమె బ్రతికేంటో నాకు తెలుసండి. నీకేం తెలుసు? నీకు తెలిసింది ఇంతే, నీకు తెలియంది చాలా, కానీ నువ్వు తీర్పు తీర్చేస్తున్నావు. నీ సహోదరుని పైన నువ్వు తీర్పు తీరుస్తున్నావు, లేకపోతే నీ ప్రక్కనున్న సహోదరి పైన నీకు తెలియకుండా నువ్వు తీర్పు తీరుస్తున్నావు. కానీ నువ్వు దేవుని బిడ్డ గురించి మాట్లాడుతున్నావు అని మర్చిపోతున్నావు. దేవుని బిడ్డల గూర్చి వాళ్ళు విశ్వాసులైనా సరే, రక్షింపబడిన విశ్వాసులైనా, దేవుని సేవకులైనప్పటికీ దేవుడు చాలా సీరియస్గా తీసుకుంటాడు. ఇప్పుడు యోబు యొక్క స్నేహితులు యోబుని గురించి యుక్తంగా మాట్లాడలేదంట, దేవుడు బాధపడ్డాడు.
దేవునికి కోపం వచ్చింది, దేవుడు ఊరుకోలేదండి. అర్థమవుతుందా? యోబుని గురించి మాట్లాడితే నాకేంటని దేవుడు చేతులు కట్టుకొని కూర్చోలేదు. ఎందుకంటే యోబు అనుదినము దేవుని సన్నిధిలో ప్రార్థన అనుభవం కలిగిన వ్యక్తి, దేవునితో నడిచే అనుభవం కలిగిన వ్యక్తి, దేవుని అంటి పెట్టుకొని జీవించిన వ్యక్తి. ఎంత ఆశీర్వాదం వచ్చినా, ఎంత ఐశ్వర్యం వచ్చినా దేవుని విడనాడక గట్టిగా హత్తుకున్న వ్యక్తి. కాబట్టి యోబు జీవితంలో దేవుడు ప్రతి విషయాన్ని పట్టించుకున్నాడు. ఇప్పుడు ఏం జరిగింది అని మనం ఆలోచన చేసినట్లయితే యోబు గ్రంథము 42వ అధ్యాయంలో 7వ వచనం ఒకసారి చదువుకుందాం. యెహోవా యోబుతో ఆ మాటలు పలికిన తరువాత ఆయన తేమానీయుడైన ఎలీఫజుతో ఈలాగు సెలవిచ్చెను, నా సేవకుడైన యోబు పలికినట్లు మీరు నన్ను గూర్చి యుక్తమైనది పలుకలేదు గనుక నా కోపము నీ మీదను నీ ఇద్దరు స్నేహితుల మీదను మండుచున్నది. ఇప్పుడు ప్రశ్న, దేవునికి కోపం వస్తుందా? వస్తుంది, మనకే వస్తుంది కదా, అవునా కాదు? మొన్న మా ఇంట్లో పిల్లల్ని అంటున్నారు పెద్దలు, కోపపడకూడదు మీరు, కోపపడకూడదు అంటే మా పిల్లలు అంటున్నారు, పెద్దలు మీకే కోపం ఉంటే పిల్లలు మాకు కోపం ఉండదా అంటున్నారు. చాలా నవ్వొచ్చిందండి, కానీ అందులో లాజిక్ కూడా ఉంది కదా. చిన్న పిల్లలతో పెద్దలు అంటున్నారు మా ఇంట్లో, పిల్లలు మీకు అసలు కోపం ఉండకూడదు, ప్రేమే ఉండాలి అంటుంటే వాళ్ళు అంటున్నారు, పెద్దలు మీకే కోపం ఉంటే మాకు కోపము ఉండదా? దేవుడు మనిషిలో పెట్టాడు భావోద్వేగాలు, మనిషిలో ప్రేమ పెట్టాడు, కోపం పెట్టాడు. ఆయనలో కూడా కోపము వస్తుందండి. అన్నీ చూసి దేవుడు మౌనంగా ఉంటాడు అనుకుంటే పొరపాటే. దేవుడు అన్నీ మౌనంగా చూసి చూసి వదిలేస్తున్నాడు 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 అనుకుంటే ఒక్క దెబ్బేస్తాడు. ఇప్పుడు యోబు యొక్క స్నేహితులు నోరుంది కదా అని మాట్లాడారంట, చాలా మాట్లాడారంట. దేవుడు అంటున్నాడు ఎలీఫజ్తో, నువ్వు మాట్లాడడం అయిపోయింది కదా, ఇప్పుడు నేను మాట్లాడతా విను. అర్థమవుతుందండి? కొన్నిసార్లు మనం మాట్లాడాల్సిందంతా మాట్లాడేశాక దేవుడు ఏమీ చూడట్లేదని ఇంకా రెచ్చిపోతుంటారు కొంతమంది కదండి. ఇంకా మాట్లాడేద్దాం, ఇంకా మాట్లాడేద్దాం, ఇంకా మాట్లాడేద్దాం, మనసులో ఉన్నది లేనిది మనసుకు వచ్చిన ప్రతీది మాట్లాడేద్దాం అనుకొని మాట్లాడిన తర్వాత అంతా అయ్యాక దేవుడు అంటాడు, ఇంకొకసారి ఆపు, నేను మాట్లాడతాను ఇప్పుడు. దేవుడు ఎలీఫజ్తో అంటున్నాడు, నీవు యుక్తంగా మాట్లాడలేదు, నీ స్నేహితులు కూడా నా సేవకుడైన యోబు నిమిత్తము యోబు పలికినట్లు మీరు నన్ను గూర్చి యుక్తమైనది పలక. యోబుతో స్నేహం ఉంది కానీ యోబు దేవునితో స్నేహాన్ని పొందుకోలేకపోయారండి యోబు స్నేహితులు. చాలాసార్లు మనతో స్నేహం చేస్తున్న వాళ్ళకి మనం ఏం నేర్పిస్తున్నాం? మనతో స్నేహం చేస్తున్న వాళ్ళు మనల్ని చూసి నేర్చుకోవాలి. కొంతమంది ఎలా ఉంటారంటే మనతో ఎంత స్నేహం చేసినా వాళ్ళ స్వభావం అనేది మారదు, కొంచెం కూడా నేర్చుకోరు. యోబు స్నేహితులు అలాగే ఉన్నారు. ఇంత దేవుని యందు భయభక్తులు కలిగిన యోబు, అంత శ్రమలో కూడా దేవుని ఒక్క మాట కూడా నిందించని యోబుతో ఉన్నా యోబుతో సరిగ్గా, యోబును గూర్చి సరిగ్గా మాట్లాడలేదు, యోబు దేవుని గూర్చి యుక్తముగా పలకలేదు. దేవుడు అంటున్నాడు, నా కోపము నీ మీద మండుచుంది అని. దేవుడే ఆయన కోపం తగ్గాలంటే ఏం చేయాలో యోబు యొక్క స్నేహితులకు చెప్తున్నారండి. 8వ వచనం, కాబట్టి 7 ఎడ్లను 7 పొట్టేళ్లను మీరు తీసుకొని నా సేవకుడైన యోబునొద్దకు పోయి మీ నిమిత్తము దహన బలి అర్పింపవలెను. అప్పుడు నా సేవకుడైన యోబు మీ నిమిత్తము ప్రార్థన చేయును. మీ అవివేకమును బట్టి మిమ్మును శిక్షింపకయుండునట్లు నేను అతనిని మాత్రమే అంగీకరించెదను. దేవుడు భక్తిహీనుల ప్రార్థన వినడు. కొంతమంది అనుకుంటారు ఎంత భక్తిహీనతలో బ్రతికినా ప్రార్థన చేస్తే వినేస్తాడని. వినడండి. దేవుడు అంటున్నాడు, మిమ్మల్ని అంగీకరించట్లేదు, మీ స్నేహితుడైన యోబును మాత్రం అంగీకరిస్తాను. క్లారిటీ చెప్పేశాడండి దేవుడు. మీరు యోబు దగ్గరకు వెళ్ళాలి, యోబు మీ కొరకు ప్రార్థన చేయాలి. యోబు ప్రార్థన చేయడం ద్వారా మీ మీద నా కోపాన్ని తీసివేసుకుంటాను. యోబు మీ కొరకు ప్రార్థన చేసిన తర్వాత నేను మిమ్మల్ని శిక్షించకుండా వదిలిపెట్టేస్తాను. అంటే దేవుడు చాలా స్పష్టంగా యోబు స్నేహితులకు ఏం తెలియజేస్తున్నాడంటే, యోబును చూసి నేర్చుకోండి, ఆయన నా సేవకుడుగా బ్రతికాడని, దేవుడు యోబు పక్షంగా ఉన్నాడని, యోబు దేవుని పక్షంగా ఉన్నాడని ఇక్కడ దేవుడు రుజువు చేసుకుంటున్నాడు. హల్లెలూయా. యోబు స్నేహితులు అప్పటిదాకా అనుకున్నారు ఇతను చేసిన భక్తి అంతా వేస్ట్ అండి. కొంతమంది చూడండి ఇలాంటి మాటలు మాట్లాడతారు. ఎస్పెషలీ అన్య విశ్వాసంలో నుండి దేవుని దగ్గరకు వచ్చిన వారికి ఏదైనా శ్రమలు మొదలవగానే బంధువులు మాట్లాడే మాటలు తట్టుకోలేం. వదిలిపెట్టి వెళ్ళారు కదా, అందుకనే బాగా జరిగింది. మీ భక్తి అంతా నిజమైన భక్తి కాదు, అందుకే దేవుడు చూడండి మీకు ఏ కార్యం చేయట్లేదని నోటికొచ్చినట్టు మాట్లాడుతూ ఉంటారు. ఆ శ్రమలన్నిటి తర్వాత దేవుడు నీ స్నేహితుల ముందు, బంధువుల ముందు, అన్యుల ముందు ఆయన నీ పక్షంగా ఉన్నాడని, నువ్వు ఆయన బిడ్డవని చూపించే రోజు ఒకటి వస్తుంది. హల్లెలూయా. ఇక్కడ దేవుడు యోబు స్నేహితులతో మాట్లాడుతున్నారు ఏమనంటే, నా సేవకుడైనా, అర్థమవుతుందండి, దేవుడు మనల్ని ఆయన బిడ్డలుగా చేసుకున్న తర్వాత ఆయన మనల్ని ఆయన తండ్రి అని చెప్పుకోవడానికి, మనం ఆయన బిడ్డలు అని చెప్పుకోవడానికి ఆయన ఎప్పుడు సిగ్గుపడడు. హల్లెలూయా. నా సేవకుడైన యోబు, అదే మాట మనం 7వ వచనంలో కూడా చూసాం, నా సేవకుడైన యోబు పలికినట్లు అంటున్నాడు. ఇక్కడ కూడా మళ్ళీ నా సేవకుడైన యోబు మీ నిమిత్తము ప్రార్థన చేయను. ఇప్పుడు బాల్ ఎవరి కోర్టులోకి వచ్చిందంటే యోబు కోర్టులోకి వచ్చింది. అప్పటిదాకా స్నేహితులు ఆడుకున్నారు యోబుతో. ఇప్పుడు యోబు స్నేహితులను ఆడుకోవడానికి ఒక అవకాశము వచ్చింది. వచ్చిందా రాలేదా? ఇంతకాలం, ఇన్ని సంవత్సరాలు, ఇన్ని నెలలు నేను వేదన పడుతుంటే, ఏడుస్తుంటే, దేహంలో అనారోగ్యంతో బాధపడుతుంటే ఇష్టానుసారంగా మాట్లాడారా? ఇప్పుడు నాకు అవకాశం వచ్చిందిలే, మీకోసం ప్రార్థన చేస్తే మీరు బాగుపడతారు కానీ నేను చెయ్యను అన్నాడండి యోబు.
పగ తీర్చుకున్నాడా? వారి పట్ల తను రివెంజ్ తీర్చుకోవడానికి ఒక అద్భుతమైన అవకాశం అయినప్పటికీ యోబు దేవుని యందు విశ్వాసం కలిగిన వ్యక్తి కాబట్టి ఆయన ఏ విధమైన రివెంజ్ కూడా తీర్చుకోలేదు. మనం గమనించినట్లయితే యోబు చేసిన పని 10వ వచనం, మరియు యోబు తన స్నేహితుల నిమిత్తము ప్రార్థన చేసినప్పుడు యెహోవా అతని క్షేమస్థితిని మరలా అతనికి దయచే. యోబు ప్రార్థన చేశాడు, దేవుడు యోబు ప్రార్థనను అంగీకరించాడు. God answered Job's prayer. యోబు తన స్నేహితుల కొరకు ప్రార్థన చేసినప్పుడు యోబు ప్రార్థన దేవుడు విన్నాడు. తన స్నేహితులను దేవుడు క్షమించాడు. వారి జీవితంలో నష్టము శాపం పొందుకోకుండా వారిని తప్పించాడు. కానీ యోబుకి కూడా ఒక మేలు జరిగింది. అదేంటంటే అతని క్షేమ స్థితిని మరలా అతనికి దయచేశాను. ఈ సంఘటనలో జరిగిన ఈ చరిత్రలో మనం నేర్చుకోవాల్సిన ఒక ప్రాముఖ్యమైన విషయం ఏంటంటే, మనం చేసుకునే ప్రార్థనల్లో మన కొరకు ఎంతసేపు చేసుకుంటున్నాము, ఇతరుల కొరకు ఎంతసేపు చేస్తున్నాం. కొంతమంది ఉంటారండి, ప్రార్థన మొదలుపెట్టిన దగ్గర నుంచి అందరి కోసమే కానీ వాళ్ళ కోసం చేసుకోరు. అది కరెక్ట్ కాదు. ఎందుకంటే నీ కోసం నీకు తెలిసినంతగా ఇంకెవరికైనా తెలుస్తాయా? నీకున్న సమస్యలు నీకు తెలిసినంత బాగా ఇంకెవరికి తెలీదు. నీ భర్త గురించి, లేకపోతే నీ పిల్లల గురించి, నీ తల్లిదండ్రుల గురించి నీకు తెలిసినంతగా ఇంకెవరికి తెలియదు. వాళ్ళకున్న అవసరతలు అవ్వచ్చు, వారికి ఉన్న కష్టాలు అవ్వచ్చు, వారికి ఉన్న స్ట్రగుల్స్ అవ్వచ్చు, వారి విశ్వాస జీవితంలో వారు ఎదుర్కొంటున్న సవాళ్ళు అవ్వచ్చు. సో ముందు మన కొరకు మనం ప్రార్థన చేసుకోవాలి. అయితే దేవుడు ప్రతి విశ్వాసికి ఇచ్చిన ఒక బాధ్యత ఏంటంటే ఇతరుల కొరకు మనం ప్రార్థన చేయాలి. హల్లెలూయా. ఒకసారి ఒక పాస్టమ్మ గారు తన సంఘంలో ఎంతమందికి అయితే పిల్లలు లేరో వాళ్ళందరి పేర్లు ఒక లిస్ట్ పెట్టి ప్రార్థన చేస్తుందండి. దేవా, పలానా సహోదరిని జ్ఞాపకం చేసుకో, పలానా సహోదరి యొక్క గర్భాన్ని తెరువు, పలానా కుటుంబంలో మేలు చేయ అని లిస్టు పెట్టుకొని ప్రార్థన చేస్తుంటే దేవుడు ఏం అద్భుతం చేశాడంటే ఈమె అడగకుండా ఈమెకి ఇచ్చాడు గర్భఫలం. హల్లెలూయా. అప్పుడు ఈమె వాళ్ళకి ఫోన్ చేసి చెప్తుందంట, నేను అసలు నేను నా కోసం అడగట్లేదు, నాకు ఉన్నారు ఆల్రెడీ, కానీ మీకోసం చేస్తుంటే దేవుడు నాకు ఇచ్చాడు. అర్థమవుతుందండి. యోబుకు అదే జరిగింది. తన స్నేహితుల కొరకు వారి మేలు కొరకు ప్రార్థన చేస్తుంటే దేవుడు యోబుకు మేలు చేసినట్లుగా మనం గమనిస్తున్నాము. అంత మాత్రమే కాదు, 10వ వచనం రెండో భాగంలో, మరియు యోబునకు పూర్వము కలిగిన దానికంటే రెండంతలు అధికముగా యెహోవా అతనికి దయచేసెను. హల్లెలూయా. రెండంతల మేలు ఎప్పుడొచ్చిందంటే కష్టాల తర్వాత వచ్చింది, విశ్వాస పరీక్షలో నెగ్గిన తర్వాత వచ్చింది, తన స్నేహితులను క్షమించాక వచ్చింది, తన స్నేహితుల కొరకు ప్రార్థన చేశాక వచ్చింది. నాకు ఆశీర్వాదం రావాలంటే ఏం చేయాలి? ఏమన్నా చెప్పండి, చేసేస్తాను కదండి. మనకు అదే కదా, ఆశీర్వాదం ఎలా వస్తే చెప్పండి అంతే, ఏదైనా సరే చేసేస్తానంటే దేవుడు అంటున్నాడు, నీ స్నేహితుల కొరకు, నీ కుటుంబీకుల కొరకు, నీ బంధువుల కొరకు, నీ తోటి విశ్వాసుల కొరకు ప్రార్థన చేయి. హల్లెలూయా. నీకేం కావాలో అది చేసుకో, సరే. ఇంక ఇదే కాదు, అందుకని ఒక దైవజనుడు ఏమన్నాడంటే, ఒకవేళ నువ్వు అడుగుతున్న ప్రతి ప్రార్థన దేవుడు అంగీకరిస్తే, దేవుడు ఆమెన్ అంటే, దేవుడు ఎస్ అంటే, దేవుడు శాంక్షన్డ్ అంటే, దేవుడు గ్రాంటెడ్ అంటే, నీ ఒక్క జీవితమే బాగుపడుతుందా, ఇంకే ప్రపంచంలో ఇంకేమన్నా మారుతుందా అని అడిగాడండి. అర్థమవుతుందండి? If God answers all your prayers, will it just bring a change in your life or will it bring a change in the world around you? చదివినప్పుడు ఈ మాట నిజంగా నన్ను ఆలోచింపజేసింది. మనం అడిగే ప్రతి ప్రార్థన దేవుడు అంగీకరిస్తే, దేవుడు ఓకే అంటే, శాంక్షన్ అంటే, మన బ్రతుకు ఒక్కటే నా బాగుపడేది, లేక ఇతరుల జీవితాల్లో, మన సంఘంలో, మన దైవజనుల విషయంలో, మన తోటి స్నేహితుల విషయంలో, మన కుటుంబీకుల విషయంలో కూడా కార్యాలు జరుగుతాయి. అంటే అర్థం ఏంటంటే, నువ్వు నీ కొరకే కాదు చేసుకోవాల్సింది ప్రార్థన, నీవు ఇతరుల కొరకు కూడా ప్రార్థన చేయాలి. హల్లెలూయా. అందుకే దేవుడు ప్రతి విశ్వాసికి ఇచ్చిన పరిచర్య ఏంటంటే ప్రార్థనా పరిచర్య. హల్లెలూయా. నేను కూడా పరిచర్య చేయాలని ఇష్టపడుతున్నానండి అన్నవారు ఒకసారి చేయొత్తండి. పరిచర్య చేసిన వాళ్ళకే ఫలం. పరిచర్య అంటే పని చేయడం అంతే. ఓకే, చాలా సంతోషం, అందరు చేతులు ఎత్తారు. శుక్రవారం ఉపవాస ప్రార్థనకు వచ్చిన ప్రతి ఒక్కరు పరిచర్య చేయాలని ఆశిస్తున్నారు. కొంతమంది కెమెరా దగ్గర కూర్చొని ఆ కెమెరా ఆపరేట్ చేసి ఆ పరిచర్యలో కొంతమందిని వాడుకున్నారు. కొంతమంది సౌండ్ దగ్గర కూర్చొని మైక్స్, ఈ సౌండ్ బాక్సెస్ ఇదంతా ఆపరేట్ చేస్తున్నారు. కొంతమంది సంగీత పరిచర్యలో ఉండి చక్కగా దేవుడు వారికి ఇచ్చిన తలాంతులు వాడుతున్నారు. కొంతమంది మంచి స్వరాలు దేవుడు వారికి ఇస్తే క్వైర్లో నిలబడి అద్భుతంగా పాటలు పాడుతున్నారు. కొంతమంది మందిరాన్ని వచ్చి సర్దుతున్నారు, చైర్స్ వేస్తున్నారు, తుడుస్తున్నారు, క్లీనింగ్ వర్క్ అంతా చేస్తున్నారు. నేను ఇవేమీ చేయలేకపోతున్నానండి, కానీ పరిచర్యలో వాడబడాలని ఉందంటే దేవుడు అంటున్నాడు, నువ్వు ప్రార్థన పరిచర్య చేయొచ్చు. హల్లెలూయా. పరిచర్య అంటే చెప్తున్నాను కదండి, పని. పని చేయకపోతే జీతం వస్తుందా? ఇంట్లో కూర్చొని తిని పడుకొని, తిని పడుకొని, తిని పడుకొని నెల ఫస్ట్ తారీఖు రాగానే బ్యాంకులో డబ్బులు పడాలంటే పడతాయండి? పడవు. పనికి వెళ్తేనే జీతం. పరిచర్య చేసిన వాళ్ళకే ఫలం. పరిచర్య చేయకుండా ఆశీర్వాదం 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 అని ఆకాశం వైపు చూస్తే రాదు. పని చేయాలి, పనికి ప్రతిఫలం దేవుడు ఇస్తాడు. ఆ పని ఏంటంటే ప్రతి విశ్వాసి చేయగలిగిన పని, ఎంత బిజీగా ఉన్నా చేయగలిగిన పని ప్రార్థనా పరిచర్య. ప్రార్థనా పరిచర్య ప్రతి విశ్వాసి చేయగలిగిన పరిచర్య. ఈ యోబు భక్తుడు ఆ పరిచర్య చేశాడండి. హల్లెలూయా. కుటుంబం కొరకు ప్రార్థన చేశాడు, కొడుకుల కొరకు, కుమార్తెల కొరకు, తన కుటుంబం అంతటి కొరకు విజ్ఞాపన చేశాడంట. స్నేహితులు తన దగ్గరకు వచ్చి, తప్పైపోయింది యోబు, నోటికొచ్చినట్టు మాట్లాడాము, నీ కష్టాలను బట్టి అపార్థం చేసుకున్నాము, ఇప్పుడు దేవుని కోపం మా మీద రగులుతుంది, దేవుడు మమ్మల్ని క్షమించాలని ప్రార్థన చేయంటే మనఃపూర్వకంగా ప్రార్థన చేశాడు. హల్లెలూయా. నా జీవితంలో నేను కాలేజ్ చదువుతున్న సమయంలో కొంతమంది నన్ను చాలా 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 బాధ పెట్టారు. చాలా చాలా డీప్ హర్ట్ అయిందండి నా హృదయానికి, చాలా లోతైన గాయమైంది. గాయమైన తర్వాత నేను మందిరానికి వచ్చి కూర్చుంటే ఆ రోజు మందిరంలో మా నాన్నగారు వాక్యం చెప్తూ ఉన్నారు, నీ శత్రువులను ప్రేమించుడి, మిమ్మును హింసించు వారి కొరకు ప్రార్థన యేసయ్య నిజంగానేనా, ఇదేనా ఇప్పుడు చేయాల్సిందంటే? యేసయ్య అన్నాడు, అవును, నువ్వెవరిని క్షమించకుండా ఉండడానికి వీలు, నిన్నెంత బాధ పెట్టినా నువ్వు క్షమించు, నిన్ను ఇబ్బంది పెడుతున్న వాళ్ళని, నిన్ను బాధ పెడుతున్న వాళ్ళ కొరకు నువ్వు ప్రార్థన చేయి. ఇప్పుడు ఏం ప్రార్థన చేయాలా? నాశనం అయిపోవాలా, వాళ్ళు ఇదైపోవాలా, అదైపోవాలా అని చేయాలండి? కాదు, వాళ్ళ ఆశీర్వాదం కొరకు ప్రార్థన చేయాలి. అప్పుడు ఏం చేసేదాన్ని అంటే, నేను రోజు కాలేజ్కి వెళ్తున్నప్పుడు వస్తున్నప్పుడు నాకు వాకింగ్ టైం ఉండేదండి, ఇంటి నుండి బస్ స్టాండ్కి, బస్ స్టాండ్ నుండి ఇంటికి. ఆ వాకింగ్ టైంలో నాకు దేవుడు మనసులోకి తెచ్చిన ప్రతి ప్రార్థన చేసుకుంటూ చేసుకుంటూ వెళ్ళేదాన్ని బస్ ఎక్కేదాకా. ఆ ప్రార్థనలో భాగంగానే నన్ను ఎవరు బాధ పెట్టారు, నన్ను ఎవరు ఇబ్బంది పెట్టారు, వాళ్ళని దీవించయ్యా, వాళ్ళకి మంచి భవిష్యత్తులు ఇవ్వయ్యా, వాళ్ళకి మంచి ఉన్నత స్థితి ఇవ్వయ్యా, ఇది చేసేదాన్ని. స్టార్టింగ్లో చేస్తున్నప్పుడు కష్టంగా వచ్చేవండి మాటలు, వచ్చేవి కాదు, అసలు ఆ బండి వెళ్ళేది కాదు. రాను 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 ఎప్పుడైతే వాళ్ళని దీవించు ప్రభా, వాళ్ళని ఆశీర్వదించే, వాళ్ళ కుటుంబాన్ని దీవించయ్యా, వారికి మంచి భవిష్యత్తు ఇవ్వయ్యా, ఇలా ప్రార్థన చేయడం మొదలుపెట్టాను. నా మనసులో ఉన్న బాధ అంతా పోయిందండి. హల్లెలూయా. మనసుకు కలిగిన గాయానికి సర్జరీ అయిపోయింది. అయిపోయి కొన్ని రోజులు అయ్యాక వాళ్ళు నాకు ఎదురుకొచ్చినా నాకు ఏమనిపించట్లేదు, మామూలుగానే అందరితో ఎలా ఉంటానో అలాగే చూడగలుగుతున్నాను, అలాగే సంతోషంగా ఉండగలుగుతున్నాను. హృదయంలో గాయం మానిపోయింది. ఆ తర్వాత ఫాస్ట్ ఫార్వర్డ్ ఇప్పుడు చాలా సంవత్సరాలు అయిపోయింది. ఇప్పుడు నిజంగానే దేవుడు వాళ్ళని ఆశీర్వదించాడు. ఇప్పుడు వాళ్ళని చూస్తే నేను ఏమనుకుంటాను తెలుసా? ప్రభా, నా ప్రార్థనకు నువ్వు జవాబిచ్చినందుకు స్తోత్రం అంటాను. హల్లెలూయా. అయ్యో, అది రోజు ఏదో ఊరికే చేశాను, ఆయన నిజంగానే ఆశీర్వదించావా అని బాధపడలేదండి. దేవుడు వారి జీవితాల్లో కార్యాలు చేస్తున్నాడని వింటున్నప్పుడు thank you lord. ఆ శత్రువుల్ని ప్రేమించమన్నావు, క్షమించమన్నావు, వారి కొరకు ప్రార్థన చేయమన్నావు, చేశాను, నువ్వు ఆలకించావు, వారికి ఉన్నత స్థితి ఇచ్చావు, వారిని దీవించావు, నీకు స్తోత్రాలు. అలాగా నన్ను దీవించకుండా వదిలిపెట్టాడా? నన్ను దీవించాడు. హల్లెలూయా. అర్థమవుతుందండి? యోబు స్నేహితుల కొరకు ప్రార్థన చేశాడు, వాళ్ళు బాగుపడాలని ప్రార్థన చేశాడు, వాళ్ళ మీద దేవుని కోపాగ్ని రగలకూడదని ప్రార్థన చేశాడు. దేవుడు యోబు స్నేహితులను ఆశీర్వదించాడు. అంత మాత్రమే కాదు, యోబును కూడా దేవుడు ఆశీర్వదించాడు. ప్రార్థించిన యోబుకు రెండంతల మేలు కలిగింది. హల్లెలూయా. డబుల్ వస్తే ఎంత బాగుంటుందండి. డబుల్ ధమాకా ఆఫర్స్ చూస్తుంటాం కదా న్యూస్ పేపర్స్లో, యాడ్స్లో, డబుల్ ధమాకా డబుల్ ధమాకా అనగానే డబుల్ డబుల్ వెళ్ళిపోతుంటారు జనాలు. మామూలుగా వెళ్ళే గుంపు కంటే అక్కడ చాలామంది చేరిపోతారు. అమ్మో మంచి ఆఫర్ అంటాను. దేవుడు అంటున్నాడు, I will give you double. కానీ నువ్వేం చేయాలంటే నీ స్నేహితుల కొరకు నిన్ను ఆయాసపరిచిన వారిని, నిన్ను గాయపరిచిన వారిని నువ్వు క్షమించు, వాళ్ళ కొరకు ప్రార్థన చేయి. హల్లెలూయా. శుక్రవార ఉపవాస ప్రార్థనకు వచ్చిన మనము మన కొరకు ప్రార్థన చేసుకోవడానికే మనం రావట్లేదండి. We are coming here to pray for our friends, to pray for our family, to pray for our relatives, to pray for those who don't know Jesus. యేసయ్య అంటే ఎవరికి తెలీదో వాళ్ళ కొరకు ప్రార్థన చేయడానికి కూడా మనము వస్తున్నాము. కనుక ఎవరైతే మనల్ని బాధిస్తున్నారో, ఎవరైతే మనల్ని ఇబ్బంది పెడుతున్నారో వాళ్ళ కొరకు కూడా ప్రార్థన చేయడానికి వస్తున్నాం. హల్లెలూయా. కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, మీ వాక్యము ద్వారా యోబు యొక్క జీవిత ప్రార్థన అనుభవాన్ని మీరు మా జ్ఞాపకం చేసినందుకు వందనాలు. ఎంతో ఇబ్బందిని స్నేహితుల ద్వారా పొందుకున్నప్పటికీ వారు వచ్చి ప్రార్థించమని అడిగినప్పుడు యోబు మనఃపూర్వకంగా ప్రార్థన చేశాడయ్యా. యోబు ప్రార్థన మీరు ఆలకించారు. మీరు మా దేవుడవు, మా ప్రార్థన ఆలకించువాడవు. ప్రార్థన ఆలకించువాడా, సర్వశరీరులు నీ యొద్దకు వచ్చెదరని నీ వాక్యంలో వ్రాయబడిందయ్యా. ఇంకా ఇంకా ప్రార్థన అనుభవంలో మేము పెరగడానికి సహాయం చేయి. ఇంకెక్కువగా ప్రార్థించే వారంగా మమ్మల్ని చేయండి. మమ్మల్ని బాధించిన వారిని, మమ్మల్ని హింసించిన వారిని, మమ్మల్ని లేనిపోని మాటలు అన్న వారిని ప్రభువా క్షమించి వారి కొరకు ప్రార్థించే హృదయం మాకు ఇవ్వండి అయ్యా. విజ్ఞాపన ఆత్మను మాకు దయచేయండి. నువ్వు ఎవరిని మా జీవితంలో తారసపడినప్పటికీ, ఎవరు మా ప్రార్థన కోరినప్పటికీ వారి కొరకు నమ్మకంగా ప్రార్థించినట్లుగా నీవే నీ కృపను మాకు అనుగ్రహించండి. ఈ దినము నీ బిడ్డలు లైవ్లో పాలు పొందుతున్న వారు ఏ ప్రార్థన అవసరతలు, మనవులు వారి హృదయాల్లో వారి పట్ల, వారి కుటుంబీకుల పట్ల కలిగి ఉన్నారో, లైవ్ చాట్లో ఎంతమంది తమ ప్రార్థన అవసరతలు ఉంచుతున్నారో ఆ ప్రార్థనలన్నిటికీ కూడా మీరు జవాబు దయచేసి కార్యాలు జరిగించి మహిమను పొందండి. నేను స్తుతించి ఆరాధించబోతుండగా ఆరాధన ఆత్మతో మమ్మల్ని నింపుమని యేసు నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.